ఏదో దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మొరిగినాయి అని పాతకాలపు సామెత ఒకటి ఉంది. ఎందుకంటారంటే దొంగలు మొత్తం దోచుకుని వెళ్ళిపోయిన తర్వాత కానీ కుక్కలు మొరగవు, దానివల్ల నష్టం తప్ప లాభమే ఉండదు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి నిన్న దీపావళి పండుగ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా వేదికగా ముఖ్యమంత్రి chandrababu గారికి కొన్ని ప్రశ్నలు సంధించాడు. సరే, ఆ హామీలు ఏదైనా నెరవేర్చకపోతే అడగటంలో తప్పులేదు, మనమేం దాన్ని తప్పు అనటం లేదు. ఏదైనా గతంలో chandrababu గారు హామీ ఇచ్చుండి దాన్ని నెరవేర్చకపోతే ఎప్పుడు నెరవేరుస్తారని అడగొచ్చు. కానీ నెరవేర్చేసిన హామీలను కూడా ఎప్పుడు నెరవేరుస్తారు అని అడిగితే ఏమనుకోవాలి దాన్ని? నెరవేర్చేసిన హామీలను కూడా అంటే నేను అందుకనే అంది, ఆల్రెడీ హామీలు రాష్ట్రంలో కొన్ని వచ్చేసాయి, ఆల్రెడీ అమలు జరిగిపోతున్నాయి. జగన్మోహన్ రెడ్డికి మాత్రం తెలియదు. ఎందుకు తెలియదు అంటే పాపం ఆయన ఈ రాష్ట్రంలో ఉండడు. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు తప్పులేదు, నేనేమి జగన్మోహన్ రెడ్డి గారిని తప్పు పట్టట్లేదు, చూసేవాళ్ళు కూడా తప్పు పట్టొద్దు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఉంటే పథకాలు అమలు జరుగుతుందా లేదా అనేది తెలిసేది. ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉండడు కదా, పక్క రాష్ట్రంలో ఉంటాడు. మరి ఆయన ఈ రాష్ట్రంలో ఆ రాజకీయ నాయకుడిగా ఉన్నాడో పక్క రాష్ట్రంలో రాజకీయ నాయకుడిగా ఉన్నాడో నాకు అర్థం కాల. అలాగని చెప్పి పక్క రాష్ట్రం వెళ్ళొద్దని మనం చెప్పట్లా. ఆయనకు ఒక అక్కడ ఇల్లు ఉంది, కావాలంటే దర్జాగా రెండు మూడు రాష్ట్రాల్లో ఆయనకి ఇల్లు ఉన్నాయి, దర్జాగా వెళ్ళి రావచ్చు. కానీ దాదాపుగా ఈ పదిహేను నెలల్లో ఆ ఏడాదికి పైగా, నాకు తెలిసి ఏడాదికి పైగా జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్లోనే ఉన్నాడు. కాబట్టి పాపం ఏపీలో ఏం జరుగుతుందో అని తెలీదు. రెండోది, ఆయనకు ఫోన్ కూడా ఉండదు కాబట్టి ఏ సోషల్ మీడియాలోనన్నా చూసే అవకాశం కూడా తక్కువ. ఆయనే అన్నాడు కదా, నాకు అసలు ఫోనే లేదు, నాకు నాకు నెంబర్ నెంబర్ లేదని పాపం ఆయనే చెప్పాడు. కాబట్టి పాపం ఆయన చూసే అవకాశం కూడా లేదు. ఏంటి నిన్న జగన్మోహన్ రెడ్డి గారి అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్. సో ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ప్రశ్నలు సంధించారు. సగ్గా chandrababu గారిని గారు అని సంబోధించి ఆయన్ని ట్యాగ్ చేసి కొన్ని ప్రశ్నలు సంధించాడు. ఇదిగో ఇక్కడ చూడండి, chandrababu గారు మీరు మీ కూటమి ఇంటింటా వెలిగిస్తామన్న దీపాల్లో ఏ ఒక్క దీపమైనా మీ పద్దెనిమిది నెలల కాలంలో వెలిగిందా? ఆ సంతృప్తి ఎవరికైనా ఉందా అని అడిగాడు ఆయన. అందులో మొదటిది ఏంటంటే నిరుద్యోగులందరికీ మీరు మూడు వేలు చొప్పున భృతిస్తానన్నారు కదా, ఇవ్వలేదని అడిగాడు. తప్పులేదు, అది కూటమి ఇంకా అమలు అమలు చేయలేదు కాబట్టి ఎప్పుడు ఇస్తారని అడిగితే అడుగుండొచ్చు. రెండోది, ఆ నెల నెల పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తా అన్నారు అన్నాడు. సో అది కూడా ఇంకా అమలు కాలేదు, త్వరలోనే అమలు కాబోతుంది. సరే, అమలు కాలేదు కాబట్టి అడిగాడు అనుకుందాం, ఓకే. తర్వాత చూడండి, యాభై ఏళ్ళకే పెన్షన్ నెల నెల నాలుగు వేలు అన్నారు కదా అన్నారు. నెల నెల నాలుగు వేలు వస్తుందా లేదా? యాభై ఏళ్ళకి అని చెప్పి నాకు తెలిసి సూపర్ సిక్స్లు అయితే పెట్టలేదు, నాలుగు వేలు పెన్షన్ అయితే పెట్టారు. chandrababu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాడే మొదటి సంతకమే నాలుగు వేలు పెన్షన్ మీద చేశారు. రెండోది ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న రెండు నెలలు కూడా కలిపి మూడు నెలల డబ్బులు ఏంటో మొత్తంగా ఒకేసారి కలిపి ఇవ్వడం జరిగింది. ఎందుకని జగన్మోహన్ రెడ్డి మూడు వేలు మూడు వేలు మాత్రమే ఇస్తే అంతకు ముందు రెండు నెలల ఈ రెండు వేలు ప్లస్ ఈ నాలుగు వేలు కలిపి మొత్తం ఆరు వేలు ఎంతో వాళ్ళ చేతులు అయితే పెట్టడం జరిగింది. సో ఈ నాలుగు వేలు అనేది మొదటి హామీగానే మొదటి రోజునే chandrababu గారు ప్రమాణ స్వీకారం చేసిన తరువాత ఫస్ట్ తారీఖు నాడే ఈ హామీ అనేది అమలు జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డికి తెలుసో లేదో పాపం తెలియక అడిగినట్టున్నాడు నాలుగు వేల గురించి, అది పక్కన పెడదాం.
ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై ఏళ్ళు పిఎం కిసాన్ కాకుండా ఇస్తామంటూ మీరు ఇచ్చిన మాట. ఇక్కడ పిఎం కిసాన్ కాకుండా ఇస్తామంటూ అనే మాట జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నాడు. ఇక్కడ chandrababu గారు చాలా అసలు పొత్తులోనే, కేంద్రంతో పొత్తులో ఉన్నారు. ఆ రోజు ఎన్డీఏతో పొత్తులో ఉన్నారు, మనందరికీ తెలిసిందే. సో పిఎం కిసాన్ కాకుండా ఇరవై వేలు ఇస్తానని చెప్పి నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. chandrababu గారు ఆన్ రికార్డ్ కానీ ఆఫ్ రికార్డ్ కానీ ఎక్కడైనా సరే నేను పిఎం కిసాన్ కాకుండా ఇరవై వేలు ఇస్తానని ఎక్కడైనా చెప్పారా? చెప్పారా నేను అడుగుతున్నా. చెప్పలేదు కదా. పోని నువ్వు మేనిఫెస్టోలో గతంలో పదిహేను వేలు అని పెట్టావు, గుర్తుందో లేదో. పెట్టి తర్వాత పన్నెండు వేల ఐదు వందలు అని పెట్టావు. తర్వాత ఏం చేసావు? ఆ రైతులకు ఇవ్వాల్సిన దాన్ని మొత్తం కట్ చేసేసావు. ఆ రోజు నువ్వు కూడా పిఎం కిసాన్ ఇస్తాను ఎవరు అని చెప్పి ఏం చెప్పలేదుగా. జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడా? జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడా? చెప్పలేదు కదా. ఆ రోజు నువ్వు పన్నెండు వేలు ఇస్తానన్నావు, కేంద్రం ఇచ్చి ఆరు వేలతో కలిపి దాదాపుగా పద్దెనిమిది వేలే అంతో ఇవ్వాలి. కానీ నువ్వు పదమూడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చావు. ఆ రోజు నువ్వు చెప్పలేదే. మరి ఈ రోజు chandrababu గారు కూడా అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇస్తామన్నారు. అన్నమాట కట్టుబడి ఆల్రెడీ మొదటి విడత డబ్బులు పడిపోయినాయి, రెండో విడత డబ్బులు త్వరలోనే పడిపోబోతున్నాయి. సో కాబట్టి అది కూడా అయింది. మరి నీ కంటికి ఎందుకు కనపడలేదో నాకు అర్థం కాల. ఇక మూడోది, ఎంతమంది పిల్లలున్నా ఆ పిల్లలందరికీ ప్రతి ఒక్కరికి ఏటా పదిహేను వేలు ఇస్తా అన్నారు కదా, మరి ఇచ్చారా లేదో నాకు అర్థం కాల. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పడ్డాయా లేదా ఈ వీడియో చూసి వాళ్ళు చెప్పాలి. ఎందుకంటే మీ మీ ఇళ్లలో కూడా పిల్లలు చదివే వాళ్ళు ఉంటారు కాబట్టి మీ అందరికీ పడియా లేదా? పోనీ జగన్మోహన్ రెడ్డి లాగా ఇద్దరు ముగ్గురు ఉంటే ఒకరికి మాత్రమే ఇచ్చి మిగతా వాళ్ళకి ఏమైనా పంగనామం పెట్టారా? లేదు కదా. తల్లికి వందనం అందరికీ పడింది కదా, పడలేదా? పడింది కదా. పోనీ జగన్మోహన్ రెడ్డి కూడా ఇద్దరు పిల్లలకి అమ్మ ఒడిస్తా అన్నాడు. ఆ రోజు దానికి పేరు అమ్మ ఒడి. ఎవరు చెప్పారు తెలుసా? స్వయంగా ఇదే జగన్మోహన్ రెడ్డి భార్య భారతీ రెడ్డి ఒక ప్రచారానికి వెళ్ళి మీకు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి, ఒకళ్ళుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు ఇస్తామని చెప్పి భారతీ రెడ్డి స్వయంగా చెప్పింది. నీ భార్య చెప్పింది కదా, నువ్వు ఇచ్చావా? పోనీ లేదు పదమూడు వేలే కదా కూటమి ఇచ్చిందని మీరు అంటే మీరెంత ఇచ్చారు? మీరు చెప్పింది కూడా పదిహేను వేలు, ఒకళ్ళు ఇద్దరు పక్కన పెడదాం, ఎంత ఇచ్చారు? పదమూడు వేలు. ఈరోజు కూటమి నువ్వు ఏదైతే స్కూల్ మెయింటెనెన్స్ కోసం అని చెప్పి రెండు వేల రూపాయలు తీసావో అదే విధానాన్ని ఈ ప్రభుత్వం కొనసాగించింది తప్ప కొత్తగా ఏం తీసిరాలా. సో కాకపోతే ఇక్కడ ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా అందరికీ తల్లికి వందనం అనేది పడింది కదా. మరి ఇది నీకు తెలుసా లేదా? తెలియకపోవచ్చు, ఎందుకంటే నువ్వు పక్క రాష్ట్రంలో ఉన్నావు కాబట్టి. ఇక ప్రతి ఇంటికి ఏటా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఈ రెండేళ్లలో ఆరు సిలిండర్లు. ఆల్రెడీ దాదాపు రెండు సిలిండర్లు ఆల్రెడీ తీసేసుకున్నారు. బహుశా మూడో సిలిండర్ టైం నడుస్తుందేమో, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. బట్ గ్యాస్ ఉచిత గ్యాస్ అయితే స్టార్ట్ అయ్యింది. ఆల్రెడీ సిలిండర్లు అయితే వాడుకుంటున్నారు. అయితే రెండు వాడుకున్నారా మూడు వాడుకున్నారా అది నాకు కరెక్ట్గా అయితే తెలియదు, కానీ సిలిండర్లు అయితే వాడుకుంటున్నారు కదా. కాబట్టి ఉచిత గ్యాస్ సిలిండర్ కూడా ఆల్రెడీ అమలైపోయింది. అమలైపోయిందా లేదా?
సో నెక్స్ట్ ఇంకేమన్నాడు, అక్కా చెల్లెమ్మలందరికీ ఎక్కడికైనా ఏ బస్సు అయినా ఉచిత ప్రయాణం కదా అంట. అవును, ఆల్రెడీ స్టేట్లో ఎక్కడికైనా ఉచితమే, స్టేట్లో ఏ మూల నుంచి ఏ మూలకైనా ఉచితమే. ఇక ఏ బస్సు అయినా అన్నారు చూసారా, సూపర్ లగ్జరీ డిలాక్స్ బస్సులు మినహాయించి ఎక్స్ప్రెస్తో సహా అన్నిట్లోనూ ఉచితమే కదా. ఇప్పుడు సూపర్ లగ్జరీ డిలాక్స్లో దాదాపుగా రోజువారీ వంద మంది ప్రయాణం చేస్తే డెబ్బై ఐదు మంది ఏ బస్సుల్లో అయితే ప్రయాణం చేస్తున్నారో ఆ బస్సులన్నింటిలో కూడా ఫ్రీ. ఇక ఇరవై ఐదు శాతం అన్నారు చూసారా, వీళ్ళు దూరం ప్రయాణించేవారు, ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి ప్రయాణించేవారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్ర నుంచి హైదరాబాద్ వచ్చేవాళ్ళు, లేదా హైదరాబాద్ నుంచి ఆంధ్ర వెళ్ళేవాళ్ళు, సూపర్ లగ్జరీ కావచ్చు లేదా డిలాక్స్ బస్సులు కావచ్చు, ఆ బస్సులో ప్రయాణించే వారికి మాత్రమే ఉచిత బస్సు లేదు. బట్ స్టేట్లో ఏ మూల నుంచి ఏ మూలకైనా దాదాపుగా రెండు మూడు బస్సులు మినహాయించి మిగిలిన అన్ని బస్సుల్లో కూడా ఫ్రీ. దాదాపు ఐదు రకాల ఆరు రకాల బస్సుల్లో ఫ్రీ కదా. రెండోది, గతంలో పక్క రాష్ట్రాల్లో పాపం ఫ్రీ బస్సు ప్రారంభించినప్పుడు కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆ బస్సులు సరిపడగా లేకపోవటం, సీట్లు లేక ఇబ్బంది పడటం, ఆ పురుషులు ఎక్కడానికి అవకాశం లేకపోవడం, రకరకాల సమస్యలు వచ్చాయి. బట్ chandrababu గారు రెండు మూడు రాష్ట్రాల్లో దీన్ని అధ్యయనం చేసి ఇబ్బందులు లేకుండా దీన్ని ఎలా నడపాలని కరెక్ట్గా అంచనా వేసి ఏ ఏ రూట్లలో రద్దీ ఎక్కువగా ఉంటుందో ముందే ఆర్టీసీ నుంచి ఒక నివేదిక తెప్పించుకుని ఆ రూట్లలో అదనంగా బస్సులు ఏర్పాటు చేసి రద్దీ లేకుండా చూశారు. మీరు చూడండి, ఏపీలో ఈ ఉచిత బస్సు స్టార్ట్ అయ్యాక ఎక్కడా కూడా కొట్టుకున్నట్టు లేకపోతే ఇదైనట్టు ఎక్కడ రాలా, ఎక్కడా రాలా. పాపం వైసీపీ సోషల్ మీడియా కొన్ని తెలంగాణ వీడియోలు తెచ్చి తెప్పుకున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా రాలా. అంటే అంత పకడ్బందీగా అమలు చేశారు. మరి అది కూడా అమలు జరిగింది కదా. ఇంకేం అడిగాడు, ఉద్యోగులకి ఇచ్చిన వాగ్దానాలు ఇవన్నీ వెలగని దీపాలు. ఉద్యోగులకి జగన్మోహన్ రెడ్డి హయాంలో పెండింగ్ ఉన్న డిఏను ఇప్పుడు chandrababu గారు ఇస్తున్నారు. ఉద్యోగులకి ఇచ్చిన హామీలు అన్నావు కదా, ఉద్యోగులకి ఇచ్చిన హామీలు అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్న డిఏను కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం విడుదల చేయడానికి, తరువాత ఆ విడతల వారీగా మరిన్ని విడుదల చేయడానికి ఆల్రెడీ ఉద్యోగ సంఘాలతో ఒప్పందం చేసుకుంది. అదే ఉద్యోగ సంఘ నాయకులు చాలా స్పష్టంగా చెప్పారు, గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం మమ్మల్ని చాలా బాగా ఆదరించింది. గతంలో ఆ మీటింగులకు పిలిచి అవమానించారు, మమ్మల్ని చర్చలకు పిలిచి అవమానించారు. బట్ ఈ ప్రభుత్వం మేము అడిగిన వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళటం, ఆయన సానుకూలంగా స్పందించడం, వాస్తవానికి మేము ఇప్పుడున్నటువంటి లోటు బడ్జెట్లో ఇంత స్పీడ్గా రియాక్ట్ అవుతారని మేము అనుకోలేదు. కానీ అనుకున్న దానికంటే ఈ గవర్నమెంట్ బాగా రియాక్ట్ అయింది. సో మేము ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తున్నటువంటి వాటికి మేము సంతృప్తిగా ఉన్నాం. బట్ భవిష్యత్తులో మా మిగిలినవి కూడా ఈ గవర్నమెంట్ పూర్తి భర్తీ చేస్తుందని భావిస్తున్నామని చెప్పి చెప్పారు. సో అదే ఉద్యోగ సంఘ నాయకులు చెప్పారు, మీ హయాంలో కంటే chandrababu గారు వాళ్ళకి ఎక్కువ గౌరవం ఇచ్చి వాళ్ళకి ఎక్కువ విలువ ఇచ్చి వాళ్ళ పెండింగ్ బకాయిలు తీరుస్తున్నారు. సో ఉద్యోగుల గురించి మాట్లాడావు కాబట్టి అది కూడా. ఇవన్నీ వెలగని దీపాలా లేక చేశామంటే చేశామన్నట్టుగా వెలిగించిన అరకొర దీపాలా లేక మీరు రాకముందు వరకు దేదీప్యమానంగా వెలుగుతున్న దీపాలను ఆర్పడమా? వీటితో పాటు స్కూళ్ళు, ఆసుపత్రులు, విద్య, వైద్యం, వ్యవసాయం, లాండ్ ఆర్డర్, పారదర్శకత ఇవన్నీ వెలగని దీపాలే కదా. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇంటింటికి అందిన డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్తో, సో డీబీటీ అనే ఇంధనం ద్వారా దేదీప్యమానంగా వెలిగిన దాదాపు ముప్పై పథకాలు అనేక దీపాలను ముప్పై పథకాలు అనే దీపాలు మొత్తాన్ని ఆర్పేసి ఇంటంటా నెలకొన్న చీకటికి ప్రతినిధులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి. అంటే మా హయాంలో ఉన్న పథకాలన్నీ కూడా ఆపేశారు అనేది జగన్మోహన్ రెడ్డి. మరి ఆపేసిన ముప్పై పథకాలు ఏంటో కూడా చెబితే బాగుండేది. జగన్మోహన్ రెడ్డి ఇదిగో నేను ఇచ్చాను, chandrababu నాయుడు ఆపేశాడు నా ముప్పై ఏంటో చెబితే బాగుండేది, ముప్పై పథకాలు చెబితే బాగుండేది. జగన్మోహన్ రెడ్డి గతంలో అన్నా క్యాంటీన్ ఆపేశాడా లేదా? గతంలో జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ ఆపేశాడా లేదా? మరి ఆ రోజు కూటమి ప్రభుత్వం అడిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట మాట్లాడా? సాధారణంగా ప్రభుత్వాలు వాళ్ళ ప్రయారిటీ ఆధారంగా లేదా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలకు ఆధారంగా పథకాలు అమలు చేస్తారు. సరే, రెండు మూడు పథకాలు పోతే రెండు మూడు కొత్తవి వస్తాయి, నేను దాన్ని కాదన్ను. బట్ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే ముప్పై పథకాలు ఆర్పేశారు అన్నాడు. ఆ ముప్పై పథకాలు ఏంటో చెప్తే బాగుంటుంది. ఓహో, నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు ఇచ్చాడని మనకు కూడా అర్థం అవుతుంది. అవేవీ చెప్పకుండా ఆంధ్రప్రదేశ్లో మనం ఉండకుండా పక్క రాష్ట్రంలో కూర్చుని ఎవరో ఒక రైటర్కి ఇచ్చేసి నా పేజీలో నుంచి ఒక రాసేసాయి అంటే పాపం వాడు ముడ్డి మోహం లేకుండా ఇచ్చిన పథకాలేదో ఇవ్వని పథకాలేదో తేడా లేకుండా రాసేసి వేసేసాడు. ఉచిత బస్సు రాలేదా? అన్నదాత సుఖీభవ రాలేదా? తల్లికి వందనం రాలేదా? గ్యాస్ సిలిండర్లు రాలేదా? నాలుగు వేలు పింఛన్ రాలేదా? ఇంకా నువ్వు చెప్పని ఏమున్నాయో తెలుసా? ఇందులో డిఎస్సి ద్వారా ఉద్యోగాలు భర్తీ చేశారు. నువ్వు చేస్తానని చేయని హామీని కూటమి ప్రభుత్వం ఏడాదిన్నరలోనే భర్తీ చేసి ఉద్యోగాలు కూడా ఇచ్చేసింది. ఆల్రెడీ పోస్టింగ్ అయిపోయి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతున్నారు ఉపాధ్యాయులుగా. దాని గురించి ఎందుకు మాట్లాడాలి నువ్వు? ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేసింది, దాని గురించి ఎందుకు మాట్లాడాలి నువ్వు? ఈరోజు అనేక ప్రైవేట్ కంపెనీల ద్వారా దాదాపుగా మూడున్నర లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ వచ్చినట్టుగా గవర్నమెంట్ చెబుతుంది. మరి దాని గురించి ఎందుకు మాట్లాడాలి నువ్వు? అంటే ఎందుకు మాట్లాడలేదు అంటే జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మీరైనా నేనైనా ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఓహో ఇది జరిగిందా, ఓహో మహిళలకు ఉచితంగా బస్సు వచ్చిందా, ఓహో మా ఇంటికి గ్యాస్ సిలిండర్ వచ్చిందా, ఓహో మా ఇంట్లో పెద్దవాళ్ళకి నాలుగు వేలు పింఛను వచ్చిందా, ఓహో మా ఇంట్లో మా మా నాన్న రైతు కదా ఆయనకి అన్నదాత సుఖీభవ వచ్చిందా తెలిసేది. మనం ఇక్కడ ఉండం కదా, పక్క రాష్ట్రంలో ఉంటాం కాబట్టి తెలియదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఈ పోస్టును చూసి వైసీపీ వాళ్ళే బుర్రగొక్కుంటున్నాడు. సరే పెడితే పెట్టాడు, ఇచ్చేసిన పథకాల గురించి ఇవ్వలేదని పెడితే వాళ్ళు కాండ్రించి మొహాన్ని వస్తారు, మనమేడ తుడుచుకునేదని చెప్పి పాపం వైసీపీ వాళ్ళే ఏ జగన్మోహన్ రెడ్డి ఎవడరా దీన్ని మెయింటైన్ చేసి దీని అడ్మిన్ ఎవడరా అని చెప్పి వాళ్ళు కూడా ఇది అయ్యే పరిస్థితి. సో ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి ఆ ఆంధ్రప్రదేశ్లో ఉండట్లేదు కాబట్టి ఇక్కడ జరుగుతున్న సంక్షేమం అభివృద్ధి రెండూ కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియట్లేదని ఆయన పెట్టిన పోస్టును బట్టి అర్థమవుతుంది.